హలో అండి, welcome back to our channel manamuchata. ముందుగా అందరికీ మన ఛానల్ తరఫున సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మనకి సంక్రాంతి అనగానే ముందుగా గుర్తుకొచ్చేది మన ఊరు, పండుగ, సంప్రదాయం, కుటుంబం, పొలం, ఇవన్నీ గుర్తుకొస్తాయి. కానీ మనకి ఉన్న బిజీ షెడ్యూల్స్లో మనం ఊరికి వెళ్ళలేని స్థితిలో అయితే ఉంటున్నాం ఈ రోజుల్లో. సో హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి పండుగ వాతావరణంలో సంక్రాంతి చూడాలని ఉన్న వారికి ఏదైనా బెస్ట్ ప్లేస్ ఏదైనా ఉంది వేడుకలు చూడాలంటే అది శిల్పారామం మాత్రమే. రండి, సంక్రాంతి వేడుకలను శిల్పారామంలో చూద్దాం. మనకి ఇక్కడ టికెట్ తీసుకోనికి అయితే cash counter and online counters అయితే అవైలబుల్గా ఉంటాయి. సో అక్కడ మనం చూడొచ్చు, ఇప్పుడు మనకి క్యాష్ కౌంటర్ అయితే అటు సైడ్ ఉంది, ఇటు సైడ్ వచ్చేసి మనకి ఫోన్ పే ఇంకా గూగుల్ పే కౌంటర్స్ అయితే ఉన్నాయి. మనం క్యూని అవాయిడ్ చేయడం కోసం ఇక్కడ మనకి క్యూఆర్ కూడా పెట్టారు. సో మనం డైరెక్ట్ గా క్యూస్ ని అవాయిడ్ చేసి ఫోన్ లోనే క్యూఆర్ త్రూ మనం టికెట్ అయితే తీసేసుకోవచ్చు. మేమైతే మా టికెట్ ఆన్లైన్ త్రూ తీసేసుకున్నాం. రండి లోపలికి వెళ్ళిపోదాం.
మొక్కు సార్కి మొక్కు.
మొక్కు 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 మొక్కు
నమస్కారం పెట్టి
మొక్కు.
మొక్కు.
కట్ట మీ మేడ అని చెప్పి నమస్కారం కట్టుకోవాలి మేడం. గిల్లేసి మేడ కదిలింది పోయి అలా బెల్ల. సంక్రాంతి పొంగల్.
నా పేరు పెట్టిన దొర. ఈ సంక్రాంతి సంబరాల్లో అందరూ కూడా బాగుండాలి, ఎందుకంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందుకే నేను మన శిల్పారామం వచ్చి పెట్టెల దొరగా వేషం వేసి నేనే వెంకట్రాముణ్ణి, నేనే పెట్టెల దొరనే. ఉంటాను sir. Good morning sir.
గోపాల కలదని నిన్ను కాదని వాదగా వలదక వెంట తిరిగితివయ్యా కృష్ణ Krishna.
Good morning sir. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు సార్.
వేణును ఊదుతూ వేడుక చేయగా వేడిన వారికి దర్శనమీయవ మోహన రూప గోపాల.
అందరూ బాగుండాలి.
ఆ ఇంద్రారమణ గోవింద గోవింద, శ్రీ రమారమణ గోవింద గోవింద గోవింద, నారాయణ నారాయణ హరే హరే.
Good morning sir. అందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు సార్. నా పేరు పెట్ల దొర.
పడిపోద్దా వాళ్ళు?
సోది చెప్తానమ్మ సోది, ఉన్నది ఉన్నట్టు చెప్తా తల్లి, లేనిది లేనట్టు చెప్తా తల్లి. కంచి కామాసమ్మ పలుకు, మధుర మేనాసమ్మ పలుకు, పలుకమ్మా పలుకు తల్లి. మీ సోదమ్మలంటే ఏంటంటే మీ ప్రతి సంవత్సరం కూడా తల్లి సంక్రాంతి పండగకు వస్తుంటాము, జరిగింది చెప్తాము, జరగబోయేది చెప్తాము, నీ మనసులో ఏమనుకుంటున్నావో చెప్తాం తల్లి, నీవు ఏం ఆలోచిస్తున్నావో కూడా చెప్తాం తల్లి. తల్లి మా సోదమ్మలు కూడా ప్రతి ఒక్కటి కూడా మేము జరిగిందే చెప్తాము, జరగబోయేదే మేము చెప్తాం తల్లి. మేము దేవుడు శివపార్వతులతో పాటు వచ్చిన వాళ్ళు తల్లి. ఇప్పుడంటే సెల్ ఫోన్లు టీవీలు అన్నీ వచ్చేసింది, కానీ ఇదివరకు ప్రతి ఇళ్ళకు కూడా వెళ్ళి ప్రతిది కూడా మేమే చెప్పి మీకు ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అని చెప్పేసి చెప్పే సోదమ్మలమే మేము. పాత తాతలు ముత్తాతల దగ్గర నుంచి మా తాతలు అమ్మమ్మలు ఇలా నేర్పించి వాళ్ళ అయ్యమ్మ నుంచి ఇలా సోదమ్మలుగా వచ్చినాం తల్లి. మేము చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది తల్లి. నీకు రానున్న రోజులు అన్ని మంచే జరుగుతాయి తల్లి. సోది చెప్తానమ్మ సోది.
మనకి ఇక్కడ అయితే పల్లె వాతావరణం అయితే ఇక్కడ ఎప్పుడు బొమ్మల ద్వారా క్రియేట్ చేసి ఉంటుంది అనమాట ఒక్కొక్క వృత్తి గురించి. ఇక్కడ మనకి చూడొచ్చు హరిదాసులు, బుడబుక్కల వాళ్ళు అందరూ ఎలా డప్పు కొట్టే వాళ్ళు అందరూ ఇవాళ రేపు వ్యవసాయం అయితే చాలా అరుదుగా చేస్తున్నారు. మన జనరేషన్ అయితే ఇంకా మరీ తక్కువ. సో ఇక్కడ అయితే మనకి రైతన్న మరియు తన భార్య తట్టెత్తుకొని పోతున్నట్టయితే బొమ్మలు ఉన్నాయి. సో ఎవరన్నా దంపతులు ఇట్లా ఫోటో దిగాలనుకుంటే బెస్ట్ స్పాట్ అన్నమాట. చాలా మందికి క్లాసికల్ ఆర్ట్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. కానీ కొన్ని కారణాల వల్ల చాలా మంది చేయలేకపోతారు, వాళ్ళ కళను అయితే నెరవేర్చుకోలేకపోతారు. అలాంటి వాళ్ళు ఇక్కడ మనకి ఫేసెస్ లో మనం పెట్టేసి అయితే ఫోటో రూపంగా అయినా కళను తీర్చుకోవచ్చు.
కావచ్చు, ఆ పిట్టల దొరలు కావచ్చు, మన బసవన్నలు వాళ్ళు కావచ్చు, బసవన్న ఆడిపించుకుంటా నానా రకాల వాళ్ళు వచ్చిర్రు. ఇక బిడ్డ ఉంటే మంచిది, మళ్ళీ నాడు కలుస్తా. ఇట్లా పోయి చూసో పోతుంది బిడ్డ, అట్లా పోయి చూసో శివలో వాళ్ళు వచ్చిర్రు.
సరే అయ్యా, చూడదంతా చూసురా.
సరేనా, కలుస్తా బిడ్డ.
ఓకే అయ్యా. సరే అయ్యా.
అందరికి శరణార్థులలో నేను మీ నర్సేదాత. ఇలా ముచ్చట ఏంటంటే అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఇవాళ ఇక్కడ చూసుకున్నట్లయితే శిల్పారామంలో అనేక మంది కళాకారులు, అటు బసవన్నలు కావచ్చు, హరిదాసులు కావచ్చు, పిట్టల దొరలు కావచ్చు, అటు సోది చెప్పేటమ్మ కావచ్చు, చాలా మంది వచ్చినారు. ఇక్కడ పల్లె వాతావరణం పల్లె వాతావరణము అంతరించిపోతుంది. పట్టణంలో వీళ్ళకు ఈ టీవీలు కావచ్చు, ఈ ఫోన్లు కావచ్చు, ఇవి అలవాటు పడ్డప్పటి నుంచి ఎవరు కూడా ఎవరంటే ఎవరు తెలియదు, కులాలు అంతరించిపోతున్నాయి. కాబట్టి ఇక్కడ చూస్తుంటే చాలా కళ్ళ విందుగా ఉంది. మీరు కూడా చూడండి. ఇంకొకసారి అందరికి ఒకసారి మళ్ళొకసారి మా పేరు నర్సేతాత అంటారు, నా తరపున కూడా మీ అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
ఇప్పుడంటే మనకి బండ్లు కార్లు అన్ని ఉన్నాయి, కానీ ఒకప్పుడైతే ఇదే మనకి వాహనం. అలాంటిది ఇది అంతరించిపోయింది. ఇప్పుడు చూడొచ్చు మనం ఇక్కడ ఎడ్ల బండిని అయితే ఇక్కడ రైడ్ అయితే జరుగుతుంది. మనకి ఇక్కడ ఎడ్ల బండి రైడ్ పర్ హెడ్ అయితే ట్వంటీ రూపీస్ తీసుకుంటున్నారు.
చూసారు కదండి, ఇది ఇవాళ మన ముచ్చట. చూసినారు కదా శిల్పారామంలో జరిగిన సంక్రాంతి సంబరాలు అయితే ఇవి. మీరు కూడా ఊరికి వెళ్ళలేని పొజిషన్లో ఉండి హైదరాబాద్లో ఈ పొల్యూషన్ అండ్ ఈ ట్రాఫిక్లో చిక్కుకొని ప్రశాంతంగా ఒక రోజు గడపాలని అనుకుంటే ఇలా శిల్పారామంకి వచ్చి అయితే ఎంజాయ్ చేయండి. ఇది మనకి సంక్రాంతి సందర్భంగా సిక్స్టీన్త్ వరకు అయితే ఉంటుంది. మనకి ఇక్కడకు వచ్చేసి హరిదాసుని అని మన వీడియోలో చూపించిన సోదమ్మని కానీ హరిదాసుని కానీ ఎడ్లని కానీ అన్నిటినీ చూసి ఆనందించండి, ఎడ్ల బండిని ఎక్కండి, ఎంజాయ్ చేయండి గాయస్. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.